జొన్నపిండి లడ్డూలు చేస్తున్నానండి. దానికోసము జొన్నలు తీసుకున్నానండి. ఇదిగోండి, ఒక కప్పు జొన్నలు తీసుకొని కొంచెము వెచ్చగా వేయించుకోవాలండి. అవి కొంచెం కొంచెం బాగానే వేయించుకోవాలి, మరీ ఎక్కువ వేయించుకోకూడదు, కొద్దిగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేయిస్తే అవి జొన్న పేలాలు అయిపోతాయి. సో కొంచెంగా వేడయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత అవి చల్లగా చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని, చూడండి, మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పిండి కొట్టుకోవాలండి. పిండి కొట్టుకొని జల్లించుకొని పిండిలాగా చేసుకోవాలి. ఓకే, ఇదిగోండి ఆ విధంగా కొంచెం ఒక్క రవ్వ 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 ఉన్నా పర్వాలేదు. ఓకే, మరి పిండిలాగా కాకుండా కొంచెం రవ్వ రవ్వ ఉండొచ్చు అనమాట. మనం జొన్నలు ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతో బెల్లం అండి తురుముకొని మెత్తగా దంచుకోను తురుముకోను చూడండి కొలుచుకొని మళ్ళీ ఆ జొన్న పిండిలోనే వేసేసి ఒక రెండు రౌండ్లు తిప్పుతున్నాను అనమాట, బాగా మిక్స్ అవ్వడం కోసం.
ఈ మిక్సీకి వేసుకున్నదంతా ఒక బౌల్కి వేసేసుకుందామండి. ఓకే,
ఒక బౌల్లో వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి నెయ్యి వేసుకోవాలండి. మనకి లడ్డు కట్టడానికి ముద్ద ముద్దగా అవ్వడానికి ఎంత అవసరమో అంత నెయ్యి వేసుకోవాలి. వేసుకోవడానికి ముందే నేను ఏం చేశానంటే కొన్ని జీడిపప్పులు, కొన్ని బాదాం పప్పులు, కొన్ని అక్రూట్ పప్పులు అవన్నీ కూడా నెయ్యిలో ఫ్రై చేసి కచ్చా పచ్చాగా ఇట్లాగా మిక్సీకేసి అవి కూడా కలిపాను అనమాట. ఈ జొన్న పిండిలోని పంటి కింద తగులుతాయి కదండి, అందుకని. ఓకే, తర్వాత దీంట్లోని కావలసినంతగా నెయ్యి వేసుకొని చూడండి ఇలాగ లడ్డు కట్టడానికి ఎంత అవసరమో అంత నెయ్యి వేసుకోవాలన్నమాట. ఓకేనా, వేసుకొని లడ్డూలు కట్టుకోవాలి.
అలాగే నేను దీంట్లోని సారపప్పు అండి, సారపప్పు కూడా మనకి నోట్లో పంట కింద తగలడం కోసము నెయ్యిలో ఫ్రై చేసి వేసుకున్నాను. ఓకే, ఇలా కలిపేసుకొని ఇంక ఇప్పుడు ఒకటొకటి లడ్డూలాగా కట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు అన్నీ లడ్డూలాగా కట్టేసుకుందాం. ఓకేనా, మీకు కావాల్సిన సైజ్ అండి. ఇదిగోండి ఇలాగా ఇంతింత ఇలాగా ఒక్క చుక్క నెయ్యి ఎక్కువ వేసామంటే మనం ఇలా కష్టపడక్కర్లేదు, గట్టిగా నొక్కడము చేత్తోని అట్లాగా కష్టపడక్కర్లేదన్నమాట. చూడండి ఇట్లాగా ఈ విధంగా చేసేసుకుంటే మనకి ఆరోగ్యానికి ఆరోగ్యము, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఓకేనా, ఈ విధంగా చేసేసుకొని అన్నీ మనము ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఇలా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కూడా వెరైటీగా పెట్టడానికి చాలా బాగుంటుందండి.
ఇదిగోండి, లడ్డూలన్నీ చేసుకున్నాక ఇట్లాగా ఒక బాక్స్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే మనకి ఒక వన్ వీక్ వరకు బాగుంటాయండి. స్వీట్ ఐటెం కదండి, ఇది ఏమీ అవ్వదన్నమాట. ఓకేనా? స్వీట్ ఐటెం కాబట్టి మనకి వన్ వీక్ వరకు ఏమీ అవ్వదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులే ఉంటుంది ఇది. ఓకేనా? ఒక కప్పు, ఈ కప్పుతో నేను ఒక కప్పు జొన్నలు వేస్తే మనకి ఈ సైజు లడ్డూలు ఇరవై అయ్యాయండి, ఇరవై ఇరవై రెండు అయ్యాయి అదనమాట. ఓకేనా? Thank you.